హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే కమ్మనైన సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పాయసం చాలా కమ్మగా ఉంటుందండి. బెల్లంతో ఈ పాయసాన్ని ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది చాలా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యం వేసుకోండి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి అలాగే తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని వీటిని ఒక గంట సేపు అయినా నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యాన్ని కొంచెంసేపు నానబెడితేనే మనకి చక్కగా ఉడుకుతాయి. అలాగే ఇప్పుడు ఒక కుక్కర్లోకి ఒక అరకప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తూనే వేయించుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతాయి. ఇలా బాగా కలుపుతూ దోరగా ఒక కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుందన్నమాట. అలా కమ్మటి వాసన వచ్చాక వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక రెండు సార్లు కడిగిన తర్వాత మళ్ళీ రెండున్నర కప్పుల వాటర్ను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిపైన కుక్కర్ మూత పెట్టి విజిల్ కూడా పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇది ఉడికేలోపు మనకి ఇక్కడ సగ్గుబియ్యం కూడా చక్కగా నానిపోయాయి. ఇలా సగ్గుబియ్యం నానితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి రెండున్నర కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని బాగా మరుగునివ్వాలి. దీనిలోనే ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి పప్పు చక్కగా ఉడికిపోయిందండి. పూర్తిగా కాలిపోయిన తర్వాత మూత తీసి మెత్తగా మెదుపుకోవాలి. చూసారు కదా, పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ రానిస్తే మనకి పప్పు బాగా స్మూత్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకోవాలండి పప్పుని. ఇలా ఉడికించిన తర్వాత మెదుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. పప్పు ఉడికింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నీళ్లు బాగా తెరులుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం దీనిలోకి సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించాలి. చూసారు కదా, సగ్గుబియ్యాన్ని బాగా ఉడుకుతూ ఉన్నాయి. ఇలా సగ్గుబియ్యం ఉడికేలోపు మరొక పక్క స్టవ్ మీద ఒక కప్పు వేసుకొని రెండో కప్పు ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. వేసుకొని దీనిలోకి ఒక అరకప్పు నీళ్ళని వేసుకొని బాగా బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం మనకి పూర్తిగా కరిగిపోవాలి. పాకం ఏం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేస్తూ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం ఇలా కరిగిపోతుందండి. చక్కగా ఇలా కరిగిన తర్వాత బెల్లాన్ని ఒక నిమిషం పాటు మరిగించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడయ్యాక కొన్ని జీడిపప్పులు అలాగే కొన్ని కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పులు కిస్మిస్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చాక ఈ రెండింటిని తీసేసుకొని ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. అంతేనండి. ఇప్పుడు ఇప్పుడు మనకి సగ్గుబియ్యం కూడా ఇక్కడ చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఉడికితే సరిపోతుంది. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం ఈ సగ్గుబియ్యాన్ని పెసరపప్పులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తర్వాత బెల్లం కరిగించాం కదా, ఆ బెల్లాన్ని ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మీకు ఈ పాయసం కొంచెం చిక్కగా కావాలంటే వాటర్ తగ్గించి ఉడికించుకోండి. పెసరపప్పులో అలాగే సగ్గుబియ్యంలో కొంచెం వాటర్ తగ్గించి ఉడికించుకుంటే మనకి పాయసం అనేది చిక్కగా వస్తుంది. ఫైనల్గా ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలోకి యాలకుల పొడి, కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా కొంచెం గోరువెచ్చగా అవుతుంది. ఆ టైంలో మనం దీనిలోకి ఒక కప్పు వరకు పాలని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ మొత్తం ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు పాలను వేసుకున్నానండి. మీకు పాలు ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా కూడా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.